లో నవ్వు చూసిన తర్వాత ఆనందం చూసిన తర్వాత తిరిగి హైదరాబాద్కు వచ్చా ఆ రోజు ఈరోజు నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వం కాలువల తవల మురి కాలువలో మట్టిదీల నీళ్లు వచ్చాయి కాలువలు పొలాలన్నీ కలిసిపోయి నాలుగు రోజులుంటే చేతికొచ్చే పంట మొత్తం నీటిపాలు అయిపోయే పరిస్థితి వచ్చింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను ఇది ప్రభుత్వ వైఫల్యం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ముఖ్యమంత్రి వస్తాడు హెలికాప్టర్లు తిరుగుతాడు హెలికాప్టర్లు తిరిగితే కనపడుతుంది తమ్ముళ్ళు నేను రెండు రోజులు ఊరూరికి తిరిగాను మీ బాధను అర్థం చేసుకున్నాను కానీ ఓసారి బాధ నిస్సహాయ స్థితి ఏమీ చేయలేకపోయానని బాధపడ్డాను తప్ప అదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే మీ ముఖంలో ఆనందం చూసే వరకు మీ దగ్గర నేను ఉండేవాడిని చేసేవాడిని ఇలాంటి ఒక వ్యవస్థ కాదు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు ఇచ్చాడ ఒక్కడికి ఉద్యోగం వచ్చిందా ఈ రాష్ట్రంలో మొత్తం ఇండస్ట్రీస్ అన్ని పారిపోయినాయి పారిపోయినాయా లేదా పారగొట్టాడా లేదా వాళ్ళు పోకపోయినైనా దరివేశాడు అంటే వాటాల కోసం కక్కుర్తిపడి అందరి ధరివేశాడు ఈరోజు నేను ఒక న్యూస్ చూశాను విశాఖపట్నంలో గాదిరాజు ప్యాలెస్ ఒక అతను ముచ్చటపడి మంచి ఇల్లు కట్టుకున్నాడు మనం కూడా కట్టుకుంటాం లేదా కష్టపడినాక డబ్బులుంటే ఇల్లు కట్టుకుంటాం ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే ఇంకా దాన్ని కొట్టేసి మంచి ఇల్లు కట్టుకుంటాం మన పిల్లలు సంపాదించి బయట నుంచి పంపిస్తే ఇల్లు కట్టుకుంటామని చేస్తాం మనం వీళ్ళు పోతా పోతా ఉంటే ఇది ఏం ఏదో చూడాలి ఇది నేను కూడా ఇంకా డెప్త్కి వెళ్ళాలి పోతా పోతా ఉంటే ఆ ఇంటి మీద ముఖ్యమంత్రికి కన్ను పడిందంట ఇంకా అయిపోయింది ఆ పని ఆ ఇల్లు మాకు కావాలని వీళ్ళు ముచ్చటపడ్డారు కాబట్టి ఆ ఇల్లు కావాలన్నారు ఆయన నేను ఎందుకు ఇస్తానయా నా ఇల్లు ఇది అన్నాడు అంటానే ఏం చేశారు తెలుసా ఎప్పుడో ఇది ఉందని ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు ఇప్పుడు రికార్డులు చాలా స్పష్టం తమ్ముళ్ళు మీ భూమి మీద ఉన్నా కాదా దినావు చెక్ చేసుకోవాల మీరు ఇంకా రాబోయే రోజుల్లో ఎందుకంటే ఈ కాంగ్రెస్ దొంగలు ఆ రికార్డులు ఏ ఒక్కర్లా ఈ భూమి ఇరవై రెండు ఏలో ఉంది అంటే ఏంటి ఇది ప్రభుత్వ భూమి మీ తాత ఇవ్వచ్చు మీ ముత్తాత ఇవ్వచ్చు మీకు ఇంకా అక్కడి నుంచి నువ్వు కుయ్యమరు అంటే సగం నాకు ఇస్తావో చెప్పు అప్పుడు నీకు ఇస్తా లేకుండా మొత్తం ఇచ్చేసి ఇరవై లక్షలు ఆస్తి ఐదు లక్షలు ఇస్తారు ఇటీవల సెటిల్మెంట్ లో అన్ని అదే జరిగింది సర్వేలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఓటర్ దొంగలు కూడా వచ్చారు మీరు బతికుండంగానే మిమ్మల్ని చంపేస్తున్నారు అంటే ఏంటి అరాచకాలను అడుగుతున్నా మిమ్మల్ని అందరూ ఆలోచించుకోవాలి మీరు ఇదేదో నా కోసరం కాదు నేను చెప్పేది మీ కోసరం మీ పిల్లల కోసరం ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కోసరం ఇలాంటి అరాచకాలు నేను ఎప్పుడు ఊహించలా ఇలాంటి ఈ కళ్యాణ మండపాన్ని చూస్తే ఇప్పుడు కొత్తగా ఒకటి తెచ్చారు నేను చెప్పింది ఈ గాదిరాజు ప్యాలెస్ది ఆ కళ్యాణ మండపం చూస్తే తొంభై నాలుగులో అతను కొన్నాడు కొని కట్టుకున్నాడు అతను చాలా స్పష్టంగా చెప్పాడు ఈ కళ్యాణ మండపం నేను ఎప్పుడో కొన్నాను ఇవన్నీ కూడా ల్యాండ్ కొన్నాను అప్పుడే అరియర్స్ అన్ని పే చేశాను ఎలాంటి డిస్ప్యూట్ లేదంటే వీళ్ళు ఇరవై రెండు ఏ కింద పెట్టి అక్కడి నుంచి అతన్ని వేధించడానికి మొదలు పరిస్థితికి వచ్చారు ఒక్క విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయలు చేసే ఆస్తుల్ని వీళ్ళు కబ్జా చేశారు సెటిల్మెంట్ చేశారు గొంతు మీద కత్తి పెడతారు ఇస్తావా సస్తావా అదే జరిగింది ఇప్పుడు మీరు చూశారు ఇతన్ని ఎవరైతే మన ఇప్పుడే రవిబాబు ఎవరైతే ఉన్నాడో రవిబాబుని సాయిబాబు ఎవరైతే ఉన్నాడో ఆయన చూశారు సాయిబాబును చూస్తే ఆయన లేదు కాబట్టి పీడీ యాక్ట్ ప్రివెంటివ్ డిటెక్షన్ యాక్ట్ అది పీడీ యాక్ట్ అంటే ఇంకా బెయిల్ కూడా రాదు గా అరెస్ట్ చేస్తారు తర్వాత ఎప్పుడూ వస్తే రెండేళ్లకో మూడేళ్లకో బెయిల్ వస్తుంది అధికారం ఉందని ఇలాంటి తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఈ గాదిరాజు ప్యాలెస్ ఓనరు బెదిరించారు ఇప్పుడు పేపర్ లో వచ్చినాయి ఇవన్నీ బెదిరిస్తే ఆయన భయపడిపోయి ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు నన్ను ఎవరు అడగలేదు నా ఇల్లు నాదే నా కళ్యాణ మండపం నాదే నాకే సంబంధం స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇక్కడే గుంటూరులో శంకర్ ప్యాలెస్ మీకు చాలా మంది తెలుసుంటుంది ఐడియా ఉందా శంకర్ ప్యాలెస్ శంకర్ విలాస్ మా చెల్లె మా చెల్లెమ్మంటా ఉంది శంకర విలాస్ శంకర విలాస్ని పాప ఆ తల్లి చెప్పిన రమ్మ రంగనాయకమ్మ ఆ రంగనాయకమ్మ చేసిన తప్పేంటంటే ఎల్జీ పాలిమర్స్ యాక్సిడెంట్ అయింది ఇది తప్పని ఒక ట్వీట్ పెట్టింది అదే ఆ మహా తల్లికి శాపంగా మారింది నెక్స్ట్ డే ఆవిడని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన కోర్టు తీసుకుపోతే పార్టీ వన్ ఏ నోటీస్ ఇమ్మని చెప్పారు ఆ రోజు మేము కూడా సహకరించాం అక్కడి నుంచి ఆవిడ మీద పడ్డారు ఆవిడ మీద పడి ఆ శంకర్ విలాస్